హాయ్ అండి, అందరికీ నమస్తే. telangana bathukamma పండుగ ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. ఆ bathukamma పండుగ విశేషాలు మీకు చెప్తాను.
ఏమో. కాలే.
రెండేసి పూలేసి చందమామ, రెండు జాములాయ చందమామ. శివ పూజ వేలాయ చందమామ, శివుడింకరాడాయ చందమామ. కింద మేడ కట్టి చందమామ, పైన మఠము కట్టి చందమామ.
కింద మేడగట్టి చందమామ, పైన మఠము కట్టి చందమామ.
మఠంలో ఉన్నాడు చందమామ, మాయదారి శివుడు చందమామ.
మఠంలో ఉన్నాడు చందమామ, మాయదారి శివుడు చందమామ.
మూడేసి పూలేసి చందమామ, మూడు జాములాయ చందమామ.
మూడేసి పూలేసి చందమామ, మూడు జాములాయ చందమామ.
శివ పూజ వేలాయ చందమామ, శివుడింకరాడాయ చందమామ.
శివ పూజ వేలాయ చందమామ, శివుడింకరాడాయ చందమామ.
శివునికి గద్దె చందమామ, మాకు సారె గద్దె చందమామ.
శివునికి శ్రీ గద్దె చందమామ.
చూశారు కదండి, బతుకమ్మలన్నింటినీ ప్రతి ఇంటి ముందు నుంచి తెచ్చి ఒక కూడలిలో పేర్చి వాటిని అందరూ అమ్మలక్కలందరూ మొత్తం మహిళలందరూ కలిసి చక్కగా ఆడి పాడతారండి. అట్లాగే ఫస్ట్ పూజ చూశారు కదా, బతుకమ్మలన్నీ ఒక దగ్గర పెట్టిన తర్వాత అందరూ కలిసి ఒక తులసి చెట్టుని కూడా మధ్యలో పెట్టి గౌరమ్మకి పూజ చేస్తారండి. పూజ చేసిన తర్వాత ఇలాగ మహిళలందరూ సంతోషంగా ఆడి పాడతారండి. చూశారు కదా ఎంత బాగా చేస్తారో. ఈ బతుకమ్మలకి మంచి పేర్లు కూడా ఉన్నాయండి. నవరా మొత్తం నవరాత్రులు బతుకమ్మలు చేస్తారండి. ఫస్ట్ రోజు బతుకమ్మని ఎంగిలి పువ్వు బతుకమ్మ అంటారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ అంటారండి. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ అంటారు. నాలుగవ రోజు నాని బియ్యం నానబియ్యం బతుకమ్మ అంటారు. ఐదో రోజు అట్ల బతుకమ్మ అంటారు. ఆరవ రోజు అలిగిన బతుకమ్మ అని ఆ వాళ్ళ బతుకమ్మ పేర్చరండి. అదేవిధంగా ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ అంటారు. ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ అంటారు. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ అంటారండి. ఈ విధంగా తొమ్మిది రోజులు బతుకమ్మలు పేర్చి రకరకాల నైవేద్యాలు ప్రతిరోజు రోజుకు ఒక రకం నైవేద్యంతో ఆ బతుకమ్మల ముందు పెట్టి ఇలాగా గౌరమ్మని ఆ తలుచుకుంటూ ఆ మంచిగా జానపద గీతాలే పాడుతూ ఉంటారండి. చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ వచ్చెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ వచ్చెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ వచ్చెనమ్మో ఈ వాడలోన. చూసారా, మధ్య మధ్యలో ఇలా ఆడుతుంటే కూడా మొత్తం కాలనీ అంతా ఒక్కొక్కరు తెచ్చి మధ్యలో బతుకమ్మల్ని ఇట్లా పెడతారు. పెట్టి అందరితో పాటు మళ్ళీ జాయిన్ అయ్యి చక్కగా ఆ పాటలు పాడుతూ ఉంటారండి. బంగారు బిందెతోటి బామా నీళ్ళకు పోతే భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ వచ్చెనమ్మో ఈ వాడలోన.
వెండి బిందెలు తీసుకొని వెలది నీళ్లకు పోతే వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ వచ్చెనమ్మో ఈ వాడలోన. రాగి బిందెలతోటి రమణి నీళ్లకు పోతే రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ వచ్చెనమ్మో ఈ వాడలోన. చూసారు కదా, ఇట్లా గౌరమ్మను తలుచుకుంటా గౌరమ్మ మీద పాటలన్నీ ఇలాగా చక్కగా పాడతారండి. చివరిలో బతుకమ్మలన్నీ తీసుకెళ్ళి ఒక పెద్ద చెరువులో కానీ నదిలో కానీ నిమజ్జనం చేస్తారు. ఇది ఈ సాంప్రదాయం చాలా బాగుంది కదండి. ఈ ఈ బతుకమ్మలు కూడా అన్ని ఆయుర్వేదిక్ పూలు, అన్ని ఆ పూలు, ఆ గునుగు పూలు, జిల్లేడు, తంగేడు, ఆ ఇట్లా అన్ని అన్ని పూలు కూడా, బంతి, చామంతి, ఇవన్నీ ఆయుర్వేదిక్ పూలండి. ఈ పూలని నీళ్ళలో కలపడం వల్ల కూడా ఆ చాలా మంచిదని నీళ్ళల్లో కలుపుతారండి. వర్షాకాలం మీకు ఇంతకుముందు ఒక వీడియో కూడా షార్ట్ వీడియో పెట్టాను.
గౌరమ్మ, ఇసుకల వసంతమాడిన గౌరమ్మ,
వర్షాకాలంలో కొత్త నీరు చేరేసరికి.
దేవరా అవసలివాడ,
అచ్చు దేవర అవసరివాడ,
అచ్చు దేవరా బ్రాహ్మణివాడ,
వచ్చ దేవర బ్రాహ్మణివాడ,
కోటి దేవరా కోమటివాడ,
కోటి దేవర కోమటివాడ,
పొన్నంగి తాళ్ళకెళ్ళి,
పొన్నంగి తాళ్ళకెళ్ళి,
పోలికలంతా వనములకెళ్ళి,
పోలికలంతా వనములకెళ్ళి,
వనము చిలుకలు జిగినిక పలుకులు,
వనము చిలుకలు జిగినిగ పలుకులు,
వనమెంత మేలో గౌరమ్మకు మేడంతా మేలు,
గౌరమ్మకు మేడంతా మేలు, వనమంతా మేలు గౌరమ్మకు మేడంతా మేలు.
పసుపుల పుట్టిన గౌరమ్మ,
పసుపుల పుట్టిన గౌరమ్మ, పసుపుల పెరిగిన గౌరమ్మ,
పసుపుల పెరిగిన గౌరమ్మ, పసుపుల వసంతమాడిన గౌరమ్మ,
పసుపుల వసంతమాడిన గౌరమ్మ,
అచ్చు దేవరా అవసలివాడ,
అచ్చుదేవర అవసరివాడ,
అచ్చు దేవరా బ్రాహ్మణివాడ,
అచ్చుదేవర బ్రాహ్మణివాడ,
కోటి దేవరా కోమటివాడ,
కోటి దేవర కోమటివాడ,
పొన్నంగి తాళ్ళకెళ్ళి,
పొన్నంగి తాళ్ళకెళ్ళి,
పోలికలంతా వనములకెళ్ళి,
పోలికలంతా వనములకెళ్ళి,
వనము చిలుకలు జిగినిక పలుకులు,
వనము చిలకలు జిగినిగ పలుకులు,
వనమెంత మేలో గౌరమ్మకు మేడంతా మేలు,
వనమంతా మేలో గౌరమ్మకు మేడంతా మేలో.
కుంకుమల పుట్టిన గౌరమ్మ,
కుంకుమల పుట్టిన గౌరమ్మ, కుంకుమల పెరిగిన గౌరమ్మ,
కుంకుమల పెరిగిన గౌరమ్మ, కుంకుమల వసంతమాడిన గౌరమ్మ,
కుంకుమల వసంతమాడిన గౌరమ్మ, కుంకుమల వసంతమాడిన గౌరమ్మ, అచ్చుదేవర అవసలవాడ,
అచ్చు దేవరా అవసలివాడ, అచ్చు దేవరా బ్రాహ్మణివాడ,
అచ్చుదేవర బ్రాహ్మణవాడ, అచ్చుదేవర బ్రాహ్మణవాడ, కోటి దేవర కోమటివాడ,
కోటి దేవరా కోమటివాడ, పొన్నంగి తాళ్ళకెళ్ళి,
పొన్నంగి తాళ్ళకెళ్ళి,
పోలికలంతా వనములకెళ్ళి,
పోలికలంతా వనములకెళ్ళి,
వనము చిలుకలు జిగినిక పలుకులు,
వనము చిలుకలు జిగినిగ పలుకులు,
వనమెంత మేలో గౌరమ్మకు మేడంతా మేలు.
వనమంతా మేలో గౌరమ్మకు మేడంతా మేలో.
శ్రీమంతుని వాడండి.
శ్రీమంతునింట్లో పుట్టి
శ్రీమంతునింట్లో పుట్టి శ్రీమంతునింట్లో పెరిగి శ్రీమంతునింట్లో పెరిగి ఇది అట్లా తదియానాడు ఇది అట్లా తదియానాడు కాంతాలందరూ కూడి కాంతాలందరూ కూడి గన్నేరు పువ్వులు తెచ్చి గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మ గౌరమ్మ పూజలు చేసి
పూజలు చేసి బత్తి బత్తీలు చేసి
ఒత్తి పత్తీలు చేసి దేవి పోయి రావమ్మ మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ
మాయమ్మ లక్ష్మీదేవి మాయమ్మ అత్తవాడ పోయి రావమ్మ
మాయమ్మ అత్తవాడ పోయి రావమ్మ రమ్మ పోయి రావమ్మ
మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ
మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగి ఉండు.
పోయి మీ అత్తింట్లో బుద్ధి కలిగి ఉండు.
ఎవరేమన్నాను ఎదురాడబోకు.
ఎదురాడబోకు, ఎవరేమి అన్నాను ఎదురాడబోకు.
నడి వీధిలో ఉండి కురులిప్పబోకమ్మ.
నడివీధిలో ఉండి కురివిప్పబోకమ్మ.
నలుగురున్న కాడ నవ్వబోకమ్మ.
నలుగురున్న కాడ నవ్వబోకమ్మ.
ముగ్గురున్న కాడ ముచ్చటాడబోకు.
ముగ్గురున్న కాడ ముచ్చటాడబోకు.
సంధ్యా నిద్ర మరువే తల్లి.
సంధ్యా నిద్ర మరువే తల్లి.
సంయమంబుగా ఉండే తల్లి.
సమయంబుగా ఉండే తల్లి.
పోయిరా గౌరమ్మ పోయి రావమ్మ.
పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
మేనత్త కొడుకు అని
మేనత్త కొడుకు అని
మేలు తప్పి తిరగబోకు.
మేలు తప్పి తిరగాబోకు.
నీ అత్త మామలే తల్లిదండ్రులను తలిచి
నీ అత్త మామలే తల్లిదండ్రులను తలచి
పుట్టినింటికి పెట్టినింటికి పేరు తేవమ్మ.
పుట్టినింటికి మెట్టినింటికి పేరు తేవమ్మ.
పోయిరా గౌరమ్మ పోయి రావమ్మ.
పోయిరా గౌరమ్మ పోయిరావమ్మ.
మళ్ళొచ్చే ఏడు మళ్ళీ రావమ్మ.
మళ్ళొచ్చే ఏడు మళ్ళీ రావమ్మ. చివరి రోజు సద్దుల bathukamma రోజు గౌరమ్మని ఇలా సాగనంపుతారండి. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ధన్యవాదములు అందరికీ.